హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వ్లాగ్లో నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం పనులు చేసుకున్నాము, ఏం వంటలు చేసుకున్నాము, మా ఇంట్లో ఈరోజు ఏమేమి రెసిపీస్ రెడీ చేసుకున్నాము, ఇదంతా కూడా వ్లాగ్ లాగా తీసి పెడుతున్నానండి. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని టీ టిఫిన్ అయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఈరోజైతే నాన్వెజ్ రెసిపీస్ అండి. మా ఇంట్లో అందరూ కూడా నాన్వెజ్ తింటామన్నమాట ఈరోజు. అందుకని మాకందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీస్ అయితే రెడీ చేసుకున్నాము. ముందుగా అయితే రైస్ అయిపోయింది, వండేసి వార్చి పక్కన పెట్టేసుకున్నాము. అలాగే ఈరోజు మసాలా గ్రేవీ కర్రీలు అనమాట అన్నీ కూడా. అందుకని ఒక స్టవ్ పైన అయితే రసం పెట్టుకున్నాము. రసం రెడీ అవుతుంది, అంటే చారు అనమాట. ఇక్కడైతే ములక్కాడ రొయ్యల కోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకుని మసాలా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను కూడా వేసి వేయించేసి తర్వాత క్లీన్ చేసి ఉప్పు కారం కలిపి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసానండి. వేసి చక్కగా మసాలాతో కలిసేలా కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి ములక్కాడ, ఈ ములక్కాడ అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట, చెట్టుది, చాలా బాగుంది. ఒకటైతే మేము వెజ్ కర్రీలో వేసుకున్నాం, చాలా బాగుందని చెప్పి ఇంకా ములక్కాడ రొయ్యల్లో ఒక ములక్కాడ అయితే వేసుకున్నాము, వాళ్ళు రెండు ఇచ్చారు. ములక్కాడ కూడా వేసి బాగా కలిపేసి మూత పెట్టిన తర్వాత చూసారు కదా, చక్కగా ములక్కాడ రొయ్యలు రెండు కూడా మగ్గినాయండి. ఇలా మగ్గిన తర్వాత దీనికి తగినంత వాటర్ వేసుకోవాలి. ములక్కాడ అవి ఉడకాలి కాబట్టి, రొయ్యలు కూడా పెద్దవి కాబట్టి ఉడకడం కోసం కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. తగినంత వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి స్టవ్ చిన్న మంట మీద అయితే ములక్కాడ రొయ్యలు మసాలా కర్రీని అయితే రెడీ అవనివ్వాలి. అలాగే ఇటుపక్క రసం అయితే మరిగిపోయిందండి. దీన్ని లాస్ట్లో తాలింపు వేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే రసం మరిగిపోయింది కాబట్టి దీన్ని దించేసి పక్కన పెట్టేయాలి. అలాగే ఇక్కడ నాన్వెజ్ రెసిపీస్ అన్నాను కదా, రెసిపీస్ అంటే ఒక నాలుగు మూడు రకాలు ఉన్నాయండి. అందుకని ఇవైతే మెత్తళ్ళు అనమాట. మా వారికి మెత్తళ్ళు చాలా ఇష్టం అనమాట. అందుకని మెత్తళ్ళను కూడా తీసుకొచ్చారు మా అమ్మ వాళ్ళు. ఈరోజు వండే రెసిపీస్ అన్నీ మా వారి ఫేవరెట్ అనమాట. ఇంకా రసం దించేస్తాను అన్నాను కదా, దించి పక్కన పెట్టేసి ములక్కాడ రొయ్యలు ఏమో అటు సైడ్ పొయ్యి మీదకి మార్చేసి, చిన్న మంట వస్తుంది కాబట్టి ఇంకొక స్టవ్ పైన అయితే మెత్తళ్ళు ఇగురు మసాలా కర్రీ రెడీ చేయడానికి ఒక బాండి పెట్టానండి స్టవ్ పైన. ఇప్పుడు దీనిలోకి నాన్వెజ్ కాబట్టి అన్ని కూరలకి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇక్కడైతే మెత్తళ్ళు కర్రీ కోసం అయితే ఇంకా ఉల్లిపాయలను అయితే వేస్తున్నానండి. ఇక్కడైతే మా వారు వచ్చారు. ఇవి ఏంటంటే టమాటాలండి. మా సైట్లోని టమాటా చెట్లు వచ్చినాయి అంట, పండిన టమాటాలు ఉంటే కట్ చేసి తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ గోరింటాకు ఎవరో తెలుసున్న వాళ్ళు ఇచ్చారు, తీసుకొచ్చారు. అదంతా క్లీన్ చేసి మిక్సీ పట్టుకోవాలి, సాయంత్రానికి చేయాలి ఆ పని. అలాగే ఇటు పక్కన మెత్తళ్ళు మసాలా ఇగురు కర్రీ అయితే చక్కగా మగ్గిపోయింది. వాటర్ కూడా వేసేసి కలిపేసి ఇంకా మూత పెట్టేస్తాను. కర్రీ నిదానంగా కుక్ అవుతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సందువా చేప, రెండు చేపలు తీసుకొస్తే రెండు చేపల్లో ఒక చేప అయితే మసాలా కర్రీ వండడం కోసం పక్కన పెట్టాం కట్ చేసి. ఇదైతే చేప ఫ్రై అనమాట. చేప ముక్కలు ఎప్పుడూ కూడా ముక్కలుగానే ఫ్రై చేస్తాం కదా, ఇలా చేప చేపగా చేద్దాం అని చెప్పేసి చేపను క్లీన్ చేసేసి కట్ చేయకుండా తీసేసుకున్నాను అనమాట మా అమ్మ దగ్గర. ఇక్కడ ఏంటంటే ఘాట్లు పెట్టేసి దీనిలోకి చక్క మసాలా వెళ్ళేలాగా మసాలా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెడితే అప్పుడు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని ఫిష్ని అయితే రెడీ చేస్తున్నాను. మసాలా కోసం ఇలా కట్ చేసి మేము కర్రీ కోసం మిక్సీ పట్టాం కదా మసాలా, ఆ మసాలాని కొద్దిగా తీసుకుని దానిలోకి కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసి బాగా కలిపేసుకుని చేపకైతే పట్టించాలండి. మసాలాలో ఉప్పు, కారం, పసుపు వేసి కలిపేసుకున్నాం కదండి. ఆ కలిపేసుకున్న ఉప్పు కారం కలిపిన మసాలా ముద్దని మనం చేపకి ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాటుల్లోకి బాగా పట్టేలాగా చక్కగా నిదానంగా అటు ఇటు కూడా చేప అంతా పట్టించాలి. ఇలా బాగా పట్టించేసి ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా సరే పక్కన పెట్టేసి ఉంచేస్తే చేపకి ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇక్కడైతే మెత్తళ్ళు ఇగురైతే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, దగ్గరగా గుజ్జులాగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీతో ఆయిల్ తేరిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆపేయడమే. అలాగే ములక్కాడ రొయ్యలు కూడా కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెండు మసాలా కర్రీలు రెడీ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి రెండు దించేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని మనం ముందుగా ఉప్పు కారం మసాలా చేపకి బాగా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఆ చేపని ఒక ఇరవై నిమిషాల తర్వాత బయటికి తీసి ఇలా పెనం పైన అయితే షాలు ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇలా పెనం పైన చేప వేసిన తర్వాత పైన కూడా మూత పెట్టాలండి. అలా మూత పెట్టడం వల్ల కింద చిన్న మంటకి ఫ్రై అవుతుంది, పైన మూత పెట్టడం వల్ల ఆవిరికి చక్కగా చేప రెండు పక్కల నిదానంగా అంటే ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. ఇక్కడైతే ఒక సైడ్ కుక్ అయిపోయిందండి, ఇంకొక సైడ్కి నేను తిప్పాను. చేప అయితే చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు రెడీ అయిపోయింది ఫిష్ ఫ్రై కూడా. ఇంకా తీసి పక్కన పెట్టేసుకోవడమే. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిందండి, చాలా చాలా బాగుంది. ఈరోజైతే మొత్తం రెసిపీస్ అన్నీ మీకు చూపిస్తున్నాను. సందువ చేప ఇగురు, అలాగే ములక్కాడ రేలు ఇగురు, చేప ఫ్రై, అలాగే రసము, మెత్తళ్ళు ఇగురు, ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. చూసారు కదా, ఇంకెలాగా భోజనం టైం అయింది కాబట్టి ఇవన్నీ వడ్డించుకుని చక్కగా తినేయడమే. తిన్నాము, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా రెసిపీస్ సూపర్గా కుదిరినాయండి. చూసారు కదా, ఇవాళ మా ఇంట్లో నాన్ వెజ్ రెసిపీస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇది సాయంత్రం అండి. గోరింటాకునైతే తీసుకొచ్చారని చెప్పాను కదా, గోరింటాకు కొమ్మలతో పాటు విరిచేసి ఇచ్చేసారు వాళ్ళు. ఇవన్నీ కూడా నీట్గా ఆకులన్నీ కూడా క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసుకుని ఒక్కసారి వాటర్లో కడిగానండి. ఎందుకు కడిగానంటే ఆకులంతా కూడా డస్ట్ లాగా ఉందన్నమాట, ఇసుక అయ్యి ఉంటుందని ఒకసారి కడిగేసి ఆ వాటర్ అంతా వారిన తర్వాత ఇంకా గోరింటాకునైతే మిక్సీ పట్టేస్తున్నాను. ఈ గోరింటాకులో ఏమేమి వేసామంటే నిమ్మకాయ, చింతపండు, అలాగే పంచదార, ఈ మూడింటిని వేసి కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా గట్టిగా గోరింటాకునైతే మిక్సీ పట్టుకున్నాం మెత్తగా.
ఇలా మిక్సీ పట్టేసుకుని కొంతసేపు పక్కన పెట్టేస్తే మనం చింతపండు, నిమ్మరసము, పంచదార వేసాం కదా, ఇవన్నీ కూడా గోరింటాకుతో చక్కగా మగ్గుతుందండి. మగ్గిన తర్వాత గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగా పండుతుందండి. చూసారు కదా, గోరింటాకు అయితే మిక్సీ పట్టేశాను. ఇంతేనండి. చూసారు కదా, ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. ఇవాళ వ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you. Thank you for watching.